హలో అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఈ వీడియో అయితే సండే రోజు తీసిన వ్లాగ్ అనమాట. ఆ రోజు నాన్ వెజ్ రెసిపీస్ ఏమేమి చేసుకున్నాము ఏంటి అనేది నేను మీతో షేర్ చేసుకుంటాను. ముందుగా చేపల పులుసు ఈ విధంగా అయితే చేసుకున్నాను, చూసారు కదా వీడియోలో అయితే అదనమాట. ఇక్కడ నేను 1 కేజీ చేపల కర్రీని చేస్తూ ఉన్నాను. పులుసు కోసం అని చెప్పి ముందుగా చింతపండు అయితే నానబెట్టుకున్నానండి. నేను నానబెట్టేసి ఫ్రెష్ అప్ అయ్యి వచ్చిన తర్వాత పులుసు తీసుకుందామని చెప్పి వాటర్ వేసి నీట్గా కడిగి మళ్ళీ మంచినీళ్ళు పోసి పక్కన పెట్టుకున్నాను అనమాట. దాని తర్వాత ఇక్కడ 1 కేజీ చేపలకి పెద్దవి ఆనియన్స్ 2 తీసుకున్నాను, అలాగే 1 టమాటో, అలాగే 5 పచ్చిమిర్చి తీసుకున్నాను అనమాట. సండే మా లంచ్ రెసిపీస్ నేను మీతో షేర్ చేసుకుంటాను. అలాగే రొయ్య కర్రీ కూడా చూపిస్తాను మీకు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా ఇలా పెద్ద కడాయి పెట్టుకున్నానండి.
ఫిష్ చేసుకోవడానికి ఈ గిన్నె అనమాట. ఇది వెడల్పుగా ఉంటుంది కదా, తిప్పుకోవడానికి బాగుంటుంది అనమాట. ఎప్పుడైనా నేను దీంట్లోనే చేస్తాను ఫిష్ కోసం అయితే. పెట్టేశాను ఒకసారి కడిగేసి. ఇది కొంచెం వాటర్ అంతా అయిపోయి డ్రై అయింది కదా, ఇప్పుడు కర్రీ చేసుకుందాం. నేను ఎలా చేస్తాను అనేది చూపిస్తాను. ఇదిగోండి ఆయిల్ వేసుకుంటున్నా. కొంచెం ఆయిల్, కారం, పులుపు ఎక్కువే పడుతుంది చేపల పులుసుకి. చూసారుగా, అందాజుగా వేసేస్తున్నా. ఆయిల్ లైట్గా హీట్ అయిన తర్వాత మెంతులండి, అలాగే కొంచెం ఆవాలు, ఇవి రెండు వేసుకున్నాను పోపు దినుసుల్లో. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ఇక్కడ నేను ఒక 2 వేసుకుంటున్నానండి. ఇప్పుడు మిగిలిన ఆనియన్ కూడా వేసేసుకుంటున్నా. ఈ వేగిన తర్వాత మనము పచ్చిమిర్చి వేసుకోవాలి. ఉల్లిపాయ త్వరగా వేగడానికి నేను ఇక్కడ సాల్ట్ వేసుకుంటున్నాను. త్వరగా వేగిపోతాయండి సాల్ట్ వేసుకుంటే. చింతపండు పులుసు కూడా తీస్తూ ఉన్నానండి. కర్రీ అయ్యేలోపు చింతపండు పులుసు కూడా రెడీ అయింది. మనకు టైం ఉంది కాబట్టి ముందు వాటర్లో వేసి నానబెట్టుకున్నాము అంటే మనం అన్ని కట్ చేసుకునే లోపు నానిపోతుంది. చూడండి ఆనియన్స్ వేగుతూ ఉన్నాయి కదా, ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నా. పొడవుగా చీలికల్లా కట్ చేసి వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి వేయడం వల్ల చేపల పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. మనం కారం కొంచెం తగ్గించుకోవచ్చు. నేను పచ్చిమిర్చి వేసుకుంటున్నా, రుచికి తగ్గినట్టుగా వేసుకుంటే సరిపోద్ది.
ఇక్కడ నేను వేగిపోయాయి కదా, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుంటున్నా. 1 టేబుల్ స్పూన్ అయితే పడుతుంది. ఒక్కసారి కలిపేసుకుందాం ఇలాగా. ఇదిగోండి టమాటాలు, ఇందులో గరం మసాలా అండి. ఇది చెక్క, లవంగ, ఇలాచి వేసుకున్నాను, అది ఇంట్లో పట్టింది. సాల్ట్, పసుపు, కారం. కారం ఈ మాత్రం పడుతుంది, మనం పులుసు వేసుకుంటాం కదా, సరిపోదన్నమాట, కారం ఎక్కువగానే పడుతుంది. ఒక్కసారి మొత్తం కలిపేసుకుందాం ఇలాగా. ఆనియన్, పచ్చిమిర్చి బాగా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులోకి పులుసు వేసుకుందాము. ఇదిగోండి, చెయ్యి ఇలా అడ్డు పెట్టుకోవడం వల్ల ఏదైనా చింతపండు ఉంటాయి కదా, ఉన్నా కూడా వచ్చేస్తాయి అన్నమాట ఈనెలు. ఇప్పుడు ఇందులోకి కొంచెం వాటర్ కూడా వేసుకోవాలి. ఓన్లీ ఈ పులుసే సరిపోదు మనకి, ముక్కలు మునగాలన్నమాట. ఇదిగోండి వాటర్, ఇదిగోండి అదే గ్లాస్తో 2 గ్లాసులు వాటర్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు మనకు ముక్కలు ఎన్ని ఉన్నాయో దాన్ని బట్టి మనము పులుసు అనేది రెడీ చేసుకోవాలి.
పులుసు ఒక 5 నిమిషాలు పొంగొచ్చే వరకు ఉడికించుకున్న తర్వాత మనం ముక్కల్ని పులుసులోకి వేసుకోవాలి. ఇదే స్టేజ్లో సాల్ట్ కూడా చెక్ చేసుకోవాలి.
ఇదిగోండి ఈ ఫిష్ అయితే కడువ అనమాట, ఇక్కడ మాకు చెన్నైలో దొరుకుతుంది. వంజరం కూడా ఉంది, బట్ అది ఫ్రై చేద్దాము అని చెప్పి నేను ఫ్రిడ్జ్లో పెట్టాను, నీట్గా వాష్ చేసి, అలాగే ఉప్పు కారం అవన్నీ పట్టించేసి ఫ్రిడ్జ్లో పెట్టి ఈవినింగ్ చేసుకుందాం అని చెప్పి ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. ఇప్పుడు ఇదైతే నేను పులుసు చేస్తూ ఉన్నాను. చూసారుగా, ఎంతైతే పులుసు కావాలో అంత చేసుకోవాలి. మనము ఎంత క్వాంటిటీ చేస్తున్నాము అనే దాన్ని బట్టి మనం పులుసు చేసుకోవాలి. ఇదైతే చాలా టేస్ట్ ఉంటుందండి. పీసెస్ ఇలా కొట్టించామన్నమాట, పిల్లలు తినడానికి ఈజీగా ఉంటుంది. ఈ ఫిష్లో ఏంటంటే ఎక్కువ ముళ్ళులు ఉండవు. ఇలా ఒక్కసారి మొత్తం ముక్కలు పులుసు కలిసే విధంగా ఇలా అనాలన్నమాట. ఒకసారి తిప్పేసి నీట్గా పెట్టేద్దాము. ఊరికే గరిట పెడితే ఏమవుద్దంటే ముక్క ఇరిగిపోతుంది, అందుకని ఒకసారి కలిపేసి పెట్టి మూత పెట్టి ఒక 20 మినిట్స్ పడుతుందండి. ఫిష్ త్వరగా ఉడుకుతుంది అనుకుంటాం కానీ లోపల పచ్చిగానే ఉంటుంది. మంచిగా ఉడికిస్తే డైజెషన్ కూడా ఏ ప్రాబ్లం ఉండదు అనమాట. ఇందులోకి చేప ముక్కలన్నీ వేసుకున్నాం కదండి. త్వరగా ఉడకాలి అంటే మూత పెట్టేసి ఒక 5-10 మినిట్స్ తర్వాత తీసి అప్పుడు కొత్తిమీర వేసుకుందాము.
ఈరోజు సండే స్పెషల్గా నేను రొయ్యల కర్రీ, దాంట్లోకి చపాతీ చేస్తున్నాను, చేపల పులుసు చేస్తున్నాను అనమాట. చేపలు ఉడుకుతూ ఉన్నాయి కదా, రొయ్యల కర్రీ వచ్చేసి నేను కుక్కర్లో చేసేస్తాను, త్వరగా అయిపోతుంది.
ఫిష్ ఫ్రై కని కూడా నీట్గా వాష్ చేసేసి మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను.
మ్యారినేట్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. అది ఈవినింగ్ వీలైతే ఈవినింగ్ చేస్తాను అనుకుంటున్నా. ఒకవేళ ఈ కర్రీసే ఎక్కువైపోయాయి అంటే మాత్రం నేను ట్యూస్డేకి చేసుకుంటా అదనమాట. చూసారుగా, కుక్కర్లో చేసుకోవచ్చండి రొయ్య కర్రీ, చాలా టేస్టీగా ఉంటుంది. మీతో కూడా షేర్ చేసుకుంటాను. నేను కుక్కర్ పెట్టేసుకొని కొంచెం నూనె వేసేసుకున్నాను. ఈ ప్రాన్ కర్రీలో నేను ఆవాలు మెంతులు వేయట్లేదు, డైరెక్ట్గా ఆనియన్ వేసేసుకుంటున్నాను. నేను ఇక్కడ రొయ్యలు ఒక హాఫ్ కేజీ చేసుకుంటున్నానండి, అందుకని ఒక పెద్ద ఆనియన్ ఒకటైతే సరిపోసుకొని ఇందులోకి సాల్ట్ వేసుకుంటాను. రొయ్యల కర్రీ చపాతీలోకి చాలా బాగుంటుంది. చపాతీ పిండి అయితే తడిపి పెట్టాను, చపాతీలు చేయాలి ఇప్పుడు రొయ్య కర్రీలోకి. రైస్ రెడీగా ఉంది, పెట్టేశాను. పసుపు వేగుతూ ఉంది కదా, ఇందులోకి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇక్కడ కూడా కొంచెం గరం మసాలా, ఇది నేను ఇంట్లోనే పట్టి పెట్టుకున్నానండి. ధనియాలు, చెక్క, లవంగ, ఇలైచీ వేసి బాగా వేయించుకున్న తర్వాత పట్టి పెట్టుకున్నాను అనమాట. చాలా ఫ్లేవర్ ఉంటుంది, భలే మంచి స్మెల్ వస్తుంది అనమాట ఇది వెయ్యంగానే కర్రీలోకి. సపరేట్గా ధనియాల పొడి అలా అవసరం లేదనమాట, ఈ ఒక్క పొడే సరిపోతుంది అన్నిటికీ. ఇందులోకి పచ్చిమిర్చి, టమాటో ఒక 2 తీసుకున్నాను. ఇక్కడ కారం వేసుకుంటున్నాను. అలాగే ఎండు కొబ్బరి పొడి అండి, రొయ్య కర్రీలోకి వేసుకుంటున్నాను. చాలా బాగుంటుంది అనమాట. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా క్విక్గా చేసుకోవచ్చు. కొంచెము సాల్ట్ వేసుకుంటున్నాను. ఇందాక ఆనియన్ వేగడానికి వేసాను కదా, ఇప్పుడు హోల్ కర్రీకి వేసుకుంటున్నాను అనమాట. సరిపోతుంది. ఇదిగోండి దగ్గరకు అయింది కదా. ఇప్పుడు మనం రొయ్యలు వేసేసుకొని కుక్కర్ విజిల్ పెట్టేసుకుందాము. ఒక 5 విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేసుకోవచ్చు. ఇదిగోండి రొయ్యలు ఒక హాఫ్ కేజీ. రొయ్య కర్రీ చాలా కొంచెం అవుతుందన్నమాట. మనం కేజీ తీసుకున్నా కూడా ఇంతే వస్తుంది. మా టెడ్డీకి చాలా ఇష్టం అనమాట రొయ్య కర్రీ, తన కోసమే చేస్తూ ఉన్నాను.
కొత్తిమీర కట్ చేసి వాటర్లో వేసి పెట్టుకున్నా. ఇందులో ఏదైనా ఇసుకున్నా అడుక్కి వెళ్ళిపోతుంది అనమాట. అందుకని కొంచెం వాటర్ అయితే వేసుకుంటున్నాను, ఎక్కువ వద్దు, వాటరీ వాటరీగా అయిపోతుంది అనమాట. ఆల్రెడీ మనము రొయ్య కడిగేసి వేసుకున్నాం కదా, అందులోనే వాటర్ అనేది ఉంటుంది కాబట్టి ఎక్కువ వద్దు. ఇప్పుడు నేను విజిల్ పెట్టేసి ఒక 5 విజిల్ వచ్చే వరకు ఉంచేసుకుంటాను. మూత పెట్టేసి లిడ్ క్లోజ్ చేసేసి విజిల్ పెట్టేశాను. సరిపోతుంది, ఒక 5 విజిల్లు వస్తే సరిపోతుంది అనమాట. స్టవ్ అనేది ఆపేసుకుందాం. ఇప్పుడు చేప ఎలా ఉందో ఫిష్ కర్రీ చూద్దాం రండి. ఇదిగోండి, ఫిష్ కర్రీ రెడీ అయిపోయింది అనమాట. చేపల పులుసు మనకి ఆయిల్ అంతా పైకి తెలుతుంది కదా, ఉడికిపోయింది అనమాట చేప బాగా. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకొని మూత పెట్టేసుకుందాము. ఫ్లేవర్ పడుతుందన్నమాట. చూసారా, ఇలా ఉంటుంది అనమాట అసలు. అందుకని వాటర్లో వేసి పెట్టుకుంటాను. ఇదిగోండి, చేపల పులుసు రెడీ అయిపోయింది. ఇప్పుడు మూత పెట్టేస్తాను. చూసారు కదా, ఒక 5 నిమిషాల తర్వాత ఓపెన్ చేస్తాను. రెడీ అయిపోయింది కూర అయితే, ఆపేసాను స్టవ్ కూడా. చూసారా, ఇలా ఆయిల్ పైకి తేలింది అంటే చేప పులుసు రెడీ అయిపోయినట్టే. ఇక నెక్స్ట్ రొయ్యల కర్రీ అవుతూ ఉంది. ఒక 5 విజిల్లు వస్తే ఆపేస్తాను. ఇదన్నమాట. ఇప్పుడు నేను చపాతీలు చేయాలి. ఈ కర్రీ పక్కన పెట్టేసి, చేప పులుసు ఎప్పుడైనా సరే ఈ చేసిన రోజు కంటే కూడా నెక్స్ట్ డే చాలా బాగుంటుంది. బట్ రేపు మండే తినం మేము, సండేనే తినాలి. ఇక నేను చపాతీలు చేసేస్తాను. ఇక్కడ చపాతీ చేస్తూ ఉన్నాను. రైస్ వండి పక్కన పెట్టేసుకున్నాను. చేపల పులుసు కూడా రెడీ అయింది కదా, పక్కన పెట్టేసుకున్నాను. రొయ్యలు విజిల్ వస్తే ఇంకా ఆపేసుకొని చూపిస్తాను మీకు. రొయ్య కర్రీ కూడా చాలా ఈజీ అండి, కుక్కర్లో త్వరగా చేసేసుకోవచ్చు. అసలు నేను చూపించిన విధంగా చేసుకోండి, టేస్ట్ అయితే ఆసమ్ అనమాట. చూపిస్తున్నాను కదా, ఈ విధంగా వస్తుంది. మీకు గ్రేవీ ఎక్కువగా కావాలి అనుకుంటే ఆనియన్ టమాటో వేయించేసి మిక్సీ పట్టి వేసుకోండి. గ్రేవీ థిక్ గ్రేవీ వస్తుంది, అలాగే ఎమ్మీగా ఉంటుందన్నమాట. పచ్చివి మిక్సీ పట్టి వేస్తారు, అది అంతగా టేస్ట్ ఉండదన్నమాట. అది నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ మా టెడ్డీ కోసం అని చేశాను. మాకు కూడా లేండి, బట్ పిల్లలకి మంచిదేనండి ఇది, చాలా బాగుంటుంది కర్రీ, టేస్టీగా ఉంటుంది. చపాతీలు రెడీ అయిపోయాయి, కర్రీ కూడా రెడీ అయిపోయింది. సండే కిచెన్లోకి వచ్చాను అంటే ఇంకా ఒకదాని తర్వాత ఒకటి లంచ్ కోసం అని చెప్పి ప్రిపేర్ చేసుకుంటాను.
కూర, చపాతీ, అలాగే చేపల పులుసు, రైస్ మొత్తం చేసి పక్కన కదా, మొత్తం కూడా నేను క్లీన్ చేసేసాను. ఆ వెజిల్స్ కూడా క్లీన్ చేసేస్తాను అనమాట వెంటనే. మొత్తం షింక్లో వేసేసుకున్నాను.
ఈ శారీని అయితే 3 ఇయర్స్ బ్యాక్ హైదరాబాద్ నార్సింగ్లో అయితే తీసుకున్నానండి. చాలా వెయిట్లెస్ ఉంటుందన్నమాట. ప్రీవియస్ వీడియోలో కూడా నేను కట్టుకున్నాను. ఇప్పుడు బాగా ట్రెండ్ అయింది కదా ఈ శారీ అయితే. నేను తీసుకొని చాలా రోజులు అయిపోయింది. ఈ విధంగా స్టిచ్ అయితే చేయించుకున్నాను.
ఫ్రెండ్స్, ఈ వీడియోనైతే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే please like, share, comment and don't forget to subscribe. Take care, bye friends.